గుంటూరులోని హిందూ కాలేజ్ హై స్కూల్లో పదవ తరగతి పరీక్షలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు లేవని ఆందోళన చెందుతున్నారు. పరీక్షా కేంద్రం వద్ద hall ticket numbers, room numbers సరిగా లేవని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు పరీక్షా కేంద్రాల వద్ద క్లాస్ రూమ్లకు తాళాలు కూడా తీయలేదని విద్యార్థుల తల్లిదండ్రులు గగ్గోలు పెడుతున్నారు. కనీస సౌకర్యాలు లేవని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు అధికారులు.
నేను రాస్తాను.
పిలవండి, బయటికి పిలవండి మరి.
పోయి పోయి మాట్లాడతావు.
వెళ్ళండి బయటికి.
మాట్లాడతావు, నేను సంబంధం లేదు.
ఏ ఇది ఏమైంది?
ఆయన ఆయన మీకు హెల్ప్ చేస్తాను. నేను ఆయన హెల్ప్ చేస్తున్నా.
ఇది ఏమైంది? హెల్ప్ చేసేది ఏంది?
ఎవరు మాట్లాడుతున్నా?
ఎవరికి హెల్ప్ చేస్తున్నావు?
ఎవరు పడుతున్నావు? ఎవరు మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరికి హెల్ప్ చేస్తున్నావు నువ్వు?
నేను కాదు, నా సంబంధం లేదు. అయినా నేను మాట్లాడుతున్నా, హెల్ప్ చేస్తున్నా.
మరి ఎందుకు చించే రాయిబాకు మరి వెళ్ళిపో మరి.
నేను పిక్క, నేను హెల్ప్ చేస్తాను మీకు. నేను
దేనికన్నా అదేమైంది? నిన్న నిన్నేమైంది? మీరు చేసే తప్పులు మాత్రం చెప్పమాకండి. అక్కడ ఏమర్థమవుతుంది? ఏమర్థం అవుతుంది అక్కడ? ఎట్రా ఎట్రండి చెప్పండి, ఏమర్థం చెప్పండి
మీరు అలాగే నేర్చుకున్నారా? మీరు అలాగే నేర్చుకున్నారా? మీరు అలాగే నేర్చుకున్నారా? మీరు ఎలా ఎడ్యుకేషన్ అలాగే నేర్చుకున్నారా?
సార్. అక్కడ ఏమర్థం అవుతుందో చెప్పండి.
మీరు ఎడ్యుకేషన్ అలా మీరు అలా చెప్పకూడదు,
మీకు అర్థమైతే చెప్పండి మాకు.
నేను కాదు,
మీకు అర్థమైతే చెప్పండి మాకు.
మీరు అలా చెప్పకూడదు.
నేను కాదు.
ఎవరు హెచ్ఎం? ఎవరు?
పైన పైన
పిలవండి, కిందకి పిలవండి.
పేరెంట్స్ బయటికి వెళ్ళండి, మీరు ఎలా చెప్తారు?
పేరెంట్స్ బయటికి వెళ్ళాలా? అప్పుడు పిల్లలు ఏమైపోవాలి?
మీరు ఇష్టం వచ్చినట్టు రాసేసి.
ఇక్కడ క్లియర్ గా ఉంది. అట్లాగే పెద్ద బ్యానర్ కూడా ఒకటి రాయొచ్చు కదా. అది ఒకటి ఎందుకు కోడ్ నెంబర్ కూడా ఇగో ఇంత ఇంత పెట్టారు ఆడ బయట. పెద్ద బ్యానర్ పెట్టాలి కదా, ఎవరికి అర్థం అయితే తెలియదు చెప్పండి.
సార్ ఇది ఎక్కడ పెట్టారు? ఫండ్స్ లేవా మీ దగ్గర? ఒక బ్యానర్ రాసి పెట్టచ్చు బయట.